ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుజగ్రహం కుంభరాశి వాళ్ళకి లేదా కుంభలగ్నం వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభలగ్నమైనా లేకపోతే కుంభరాశికి చెందిన జాతకులైనా సరే కుజుడు ఖచ్చితంగా కూడా ఈ కుజుడికి అంటే కుంభలగ్నం కుంభరాశికి రాశ్యాధిపతి శని, అలాగే కుజుడికి శనికి వాళ్ళిద్దరికీ కూడా చాలా శత్రుత్వం ఉంటుంది, బద్ధవైరం ఉంటుంది. అందువల్ల కుజ శనిల సంబంధం అనేది మనం ఒక రకంగా మనం తీవ్రంగానే పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుజ శనుల యొక్క సంబంధం సప్తమ స్థానంలో కనుక ఉంటే ఖచ్చితంగా అలాంటి భార్యాభర్తల మధ్య ఇద్దరి మధ్య కూడా అభిప్రాయ భేదాలు రావటం, ఆ అభిప్రాయ భేదాలతో వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు కూడా కలహాలకి కాలు దువ్వడం, అలాగే ఆ కలహాలు తీవ్రమైపోయి వాళ్ళు చాలా వరకు కూడా విడాకుల వరకు కూడా వాళ్ళ సంసార జీవితం దారి తీయటం లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఈ రెండు గ్రహాలకి గనక గురు దృష్టి ఉంటే మాత్రం అలాంటి చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా కలహాలున్నా వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళు మళ్ళీ ఇద్దరు కూడా ఏకమై ఉండటం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా అది వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించే మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. సాధారణంగా ఈ కుజ శనుల సంబంధం అనేది అంత సానుకూలమైన ఫలితాలని ఇవ్వదన్న విషయాన్ని మాత్రం ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ యొక్క మరి కుజుడు, అలాంటి కుజుడు ఆవేశపూరితాన్ని ఉద్రేకాన్ని కలిగించే కుజుడు మరి ఈ కుంభలగ్న జాతకులకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు, కుంభరాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ కుంభలగ్నమై లగ్నంలో కుజుడు కనుక ఉంటే అలాంటి వాళ్ళకి సుఖం ఉంటుంది, ధనం ఉంటుంది, శాంతి ఉంటుంది. అయితే కుజుడు కోపానికి కారకుడు, ఆగ్రహానికి కారకుడు, ఆవేశపూరిత స్వభావానికి కారకుడు. కాబట్టి అలాంటి వారికి విపరీతమైన కోపం ఉంటుంది. ముక్కు మీద కోపం ఉంటారే, ఆ ముక్కు మీద కోపం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సౌఖ్యహీనం కూడా ఉంటుంది, సుఖం ఉండదు వాళ్ళకి.
కుజుడు కనుక లగ్నంలో ఉంటే, కుంభలగ్నంలో ఉంటే అలాంటి వారికి సుఖం ఉండదు. ఎప్పుడు ఏదో ఒక రకమైన మానసికమైన టెన్షన్, ఎప్పుడు ఏదో ఒక రకమైన మానసికమైన ఆందోళన ఉండడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక రెండవ స్థానంలో కనుక కుజుడు ఉంటే అలాంటి వారికి డబ్బులు బాగా విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. విపరీతంగా డబ్బులు ఖర్చు అయిపోతాయి, వచ్చింది వచ్చినట్టుగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాగే భార్య లేక పుత్రుల వల్ల దుఃఖం కూడా కలుగుతుంది, కష్టాలు ఎదురుతాయి, సమస్యలు వస్తాయి, మానసికమైన ఆందోళన పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మూడవ స్థానంలో కనుక కుజుడుంటే, మూడవ స్థానంలో ఎప్పుడు కూడా కుజుడు మంచి శుభ ఫలితాలను ఇస్తాడు. అందువల్ల మూడవ స్థానంలో కనుక కుజుడు ఉంటే సుఖము, ధనము, శాంతి, భూలాభం, సోదర భాగ్యాన్ని కూడా మీకు కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక చతుర్థ స్థానంలో కనుక కుజుడు ఉంటే సుఖము, ధనము, శాంతి ఇచ్చినప్పటికీ కూడా అది విద్యాస్థానం అవటం వల్ల విద్యలో విద్యా విఘ్నాన్ని కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాంటి విద్యార్థులకి విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి, ఇబ్బందులు వస్తాయి, చదువు మధ్యలో ఆగిపోవడం కానీ ఇలాంటివన్నీ కూడా సాగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక పంచమ స్థానం అంటే పుత్రస్థానంలో కనుక కుజుడు ఉంటే సుఖము, ధనము, శాంతి ఉంటుంది. అయితే సౌఖ్యహీనము, సంతాన సౌఖ్యహీనం ఉంటుంది. అలాంటి వారికి పిల్లల వల్ల ఎలాంటి ప్రశాంతత, మానసికమైన ప్రశాంతత ఉండదు. పిల్లల గురించి ఎప్పుడు ఏదో ఒక రకమైన ఆందోళన, ఎప్పుడు ఏదో ఒక రకమైన బాధ, ఎప్పుడు ఏదో ఒక రకమైన ఆందోళన ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక షష్టమ స్థానంలో కనుక కుజుడు ఉంటే, కుజుడు షష్టమ స్థానంలో ఉంటే కుంభలగ్న జాతకులకు ఆ షష్టమ స్థానం అంటే కుజుడు నీచంలో ఉండే స్థానం, అది యోగహీనం కలుగుతుంది. అది శత్రు స్థానం కూడా. శత్రువులు బాగా పెరిగిపోతారు, ఆరోగ్యం కూడా బాగోదు. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆరోగ్య స్థానంలో కనుక కుజుడుంటే ఖచ్చితంగా కుంభలగ్న జాతకులు కానీ కుంభరాశి వాళ్ళకి కానీ యోగహీనం అవుతుంది, శత్రువులు బాగా పెరిగిపోతారు, మా ఆరోగ్యం కూడా ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఇక సప్తమ స్థానంలో కనుక కుజుడుంటే సుఖము, ధనము, శాంతి ఉంటుంది. కానీ భార్యకి ఎక్కువగా అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. భార్యకి అనారోగ్య సూచనలే కాకుండా భార్యాభర్తల మధ్య ఆ సంబంధాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటాయి. ఇద్దరికి మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి, కలహాలు రావడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా అది ఏ స్థానంలో ఉన్న దాన్ని బట్టి ఆ భార్యాభర్తల మధ్య ఉండే సంబంధం గట్టిగా ఉంటుందా లేకపోతే గొడవలు పెట్టి వాళ్ళు తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోతారనే విషయం ఆ కుజుడున్న, ఆ శని ఉన్న, ఆ కుజుడున్న ప్లేస్ని బట్టే, ఆ షష్టమ స్థానంలో ఉన్న ప్లేస్ని బట్టే మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆ షష్టమ స్థానంలో ఉన్న, ఆ సప్తమ స్థానంలో ఉన్న గ్రహాలను బట్టి, ఇతర గ్రహాలను బట్టి మనం అంచనా వేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా అష్టమ స్థానంలో కనుక కుజుడు ఉంటే కనుక ఖచ్చితంగా వ్యవహారంలో చిక్కులు, అశాంతి కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానంలో కనుక కుజుడు ఉంటే కార్యసిద్ధి కలిగిస్తాడు. పూర్వీకుల ఆస్తిని కూడా మీకు వస్తుంది. అలాగే మంచి గౌరవ మర్యాదలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక దశమ స్థానంలో కనుక కుజుడు ఉంటే దశమ స్థానంలో కుజుడు మంచి ఫలితాలను ఇస్తాడు, సంఘంలో గౌరవాన్ని ఇస్తాడు, సుఖాన్ని ఇస్తాడు, ధనాన్ని ఇస్తాడు, మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక లాభస్థానంలో కనుక కుజుడు ఉంటే ఖచ్చితంగా లాభస్థానంలో కుజుడు మంచి బాగా యోగిస్తాడు. ముఖ్యంగా కుజుడికి పోర్ట్ఫోలియో భూ సంబంధమైన వ్యవహారాలని కూడా కుజుడి యొక్క కారకత్వం కిందే వస్తుంది కాబట్టి భూ లాభాలు కలుగుతాయి, ధన లాభాలు కలుగుతాయి. డబ్బుకు కూడా ఆయన కారకత్వమే, అందువల్ల ధన లాభాలు కలుగుతాయి, కార్యసిద్ధి కలుగుతుంది, శాంతి కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక వెయ్యి స్థానంలో కనుక కుజుడు ఉంటే మధ్య మధ్యలో వ్యవహార చిక్కులు ఉంటాయి, అశాంతి కలుగుతుంది, డబ్బులు బాగా ఖర్చు అయిపోతుంది, యోగహీనం కలుగుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుజుడు కుంభలగ్న జాతకులకి కొన్ని స్థానాల్లో మాత్రం అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు, కొన్ని స్థానాల్లో మాత్రం యోగహీనాన్ని కలిగిస్తాడు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి కుజుడు దోషపూరితంగా ఉంటే, కుజుడు నీచంలో ఉన్నా లేకపోతే కుజుడు బలంగా లేకపోయినా ఖచ్చితంగా అంగారక జపం చేస్తూ ఉండాలి. దానికి తోడు ప్రతిరోజు సుబ్రహ్మణ్య ఆరాధన అనేది తప్పకుండా చేస్తూ ఉండటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.